Hi, welcome back to my channel me Bebamma vlogs. ఎలా ఉన్నారు అందరూ? నాకు కమెంట్స్లో చెప్పండి. నేను చాలా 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 బాగున్నాను. ఈ వీడియో ఎందుకు స్పెషల్గా లాస్ట్కి పెట్టినా అంటే అక్క వాళ్ళది కొంచెం స్పెషల్గా ఉండాలని చెప్పి వినాయక చవితి ఆల్మోస్ట్ అందరూ చేసిన వీడియోస్ అయితే పూజవి నేను అప్లోడ్ చేస్తున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే తప్పకుండా ఒకసారి వెళ్ళి చూడండి. అండ్ వినాయక చవితి నుంచి పెట్టిన వీడియోస్ కూడా చాలా బాగున్నాయి అండ్ పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇది తెలియని వాళ్ళకైతే చెప్తున్నాను, మా ఇంట్లో స్పెషల్గా మా ఐదుగురు మా పోర్షన్ వరకు మేము పెట్టుకున్నామన్నమాట వినాయకుడిని. ఈ ఇయర్ కొత్తగా పెట్టుకున్నాం అనమాట. సో మేమైతే చాలా అంటే చాలా బాగా జరుపుకున్నాము. మీరందరూ వినాయక చవితి ఎలా జరుపుకున్నారు కమెంట్స్లో పెట్టండి. పెట్టకపోయినా పర్లేదు, ఒక చిన్న లైక్ అయితే వేయండి. వేయకపోయినా పర్లేదు, మన వీడియో అయితే చూసిపోండి, ఎందుకంటే వీడియో చాలా బాగుంటుంది. ఆల్మోస్ట్ రోజు ఒకరు పూజ చేయాలి కాబట్టి అందరి పూజలు అయిపోయినాయి. ఇంకా మిగిలింది అక్క అన్నదనమాట. అక్క మా ఓనర్ అక్క అండ్ ఓనర్ అక్క వాళ్ళ హస్బెండ్ అనమాట. నేను అక్క అన్నానే పిలుస్తా. ఇక్కడ మేమందరం చాలా కలిసికట్టుగా మంచిగా వినాయక చవితి అయితే చేసుకున్నాము. అక్క వాళ్ళు కూడా ఇంట్లో పెడతారు కానీ ఈ ఇయర్ మేము కింద పెట్టినాం కాబట్టి ఇంకా ఇక్కడ కూడా పూజ చేయాలి కాబట్టి అక్క పైన పూజ చేసుకుంటూ మళ్ళీ ఈరోజు ఇక్కడ పూజ చేపించింది అనమాట. అట్లనే ప్రసాదాలు చేసుకొని తీసుకొచ్చింది. ప్రసాదాలు అయితే ఇంపార్టెంట్ కదా. అక్క వాళ్ళ వదిన అనమాట, అన్నయ్య వాళ్ళ వైఫ్, ఓనర్ అక్క వాళ్ళ వదిన తను. ఇక్కడ పూజ ఉందంటే అక్క వాళ్ళ ఇంటికి వచ్చింది. అక్క వాళ్ళ చెల్లె వాళ్ళు కూడా వచ్చారు. అక్క పూజ అయితే చాలా అంటే చాలా బాగా జరిపించింది. దాని తర్వాత వాయనం కూడా ఇచ్చిందనమాట. అదే తాంబూలం అంటారు కదా, ఈరోజు అది కూడా ఇచ్చేసింది అనమాట. మా పక్కన అక్క వాళ్ళు వీళ్ళు కూడా వచ్చారు. చిన్న గణపతి అయినా కూడా మా గణపతి చూడ్డానికి కన్నుల పండగగా అసలు ఎంత అందంగా ఉన్నాడో. నిజంగా అయితే నేను గణపతిని పెట్టినప్పటి నుంచి నిమజ్జనం చేసే వరకు కూడా మా బుజ్జ గణపతి మీదనే నా కళ్ళు ఉన్నాయి. ఎంత దిష్టి తగిలిందో ఏమో నాకు తెలియదు, అంత బాగా అంత ముద్దుగా ఉన్నాడనమాట గణపయ్య. మేము తెలిసి తెలియక ఏమైనా తప్పులు చేసి ఉంటే ఇంకా ఏమంటారు, వినాయకుడే మమ్మల్ని క్షమించాలి. ఎందుకంటే ఫస్ట్ టైం పెట్టినాం కాబట్టి మాకు చిన్న చిన్న పొరపాట్లు అనేవి జరుగుతూనే ఉంటాయి. 90 100లో ఒక 80% అయితే మంచిగానే చేసినాము. ఇంకా చిన్న చిన్న మిస్టేక్స్ తెలిసి తెలియక ఏదో చేస్తూనే ఉంటాం కదా. యాక్చువల్గా పిల్లలు అనుకున్నారు, మా దాకా వచ్చింది కాబట్టి అందరం కలిసి చేసుకున్నాం అనమాట. పిల్లలు ఈడ చప్పట్లు ఎట్లా కొడుతుర్రో చూసిర్రా? ఇదంతా దేవుడి మీద ఉన్న భక్తి కాదండోయ్, ప్రసాదాల కోసం కాసేపు భజన బాగా చేస్తారు. ఫస్ట్ వచ్చిన పాటకైతే భజన గట్టిగా అవుతుంది, ఇంకా రెండు పాటలే కొంచెం స్లోగా డల్ అవుతుంది అనమాట. ఎందుకంటే ఎప్పుడెప్పుడు భజనలు అయిపోతాయా అని చూస్తుంటారు పిల్లలు. ఎందుకంటే వాళ్ళ ముందు ప్రసాదాలు ఉన్నాయి, అవి ఎప్పుడెప్పుడు తిని పరారైదామని చూస్తారు. భక్తి తక్కువ, ఏమంటారు ప్రసాదాల కోసమే కూర్చున్నట్టు ఉంటుంది వాళ్ళు నాకు రోజు. ఎందుకో పిల్లలు కదా ఇంకంతే, మనం ఏం అనలేము. ఇక్కడ అక్క వాళ్ళు అయితే మంచిగా పూజ అది అంతా కంప్లీట్ చేసుకున్నారనమాట. అక్క వాళ్ళ సిస్టర్ అనమాట అక్కడ ఉంది కదా శిల్ప పక్కన. ఇక్కడ నేను శిల్ప మా ఇద్దరి మధ్య ఏం మాట్లాడుకుంటున్నామంటే, నువ్వు వీడియో తీస్తున్నావు అక్క, నేను తీస్తున్నా అని చెప్పి నవ్వుకుంటా ఉన్నామన్నమాట. నేను చాలా వరకు వీడియోస్లలో చాలా తక్కువ కనిపించిన, ఎందుకంటే వీడియో ఫస్ట్ vinayakachavithivlogs start చేసినప్పటి నుంచి వీడియోగ్రాఫర్ నేనే కాబట్టి ఇంకా వీడియోలు తీసుకోవడం నాకు తప్పలేదు. వేరే వాళ్ళు తీస్తే ఏంటంటే నాకు నచ్చదు. ఎందుకంటే నచ్చదు కాదు, కానీ వీడియో తీసినప్పుడు ఎక్కడ స్టాప్ చేయాలి, ఎక్కడ నేను సెట్ చేసుకుంటా అనేది నా ఫోన్లో నేను ఎంతవరకు తీసుకోవాలో అంతవరకే తీసుకుంటా. వాళ్ళని తీయమంటే ఏంటి కంటిన్యూగా పెడతారు, అట్లా అవసరం లేదు కదా. ఇప్పుడు ఈ సీన్ ఉంది, దీన్ని మనం ఒక్క నిమిషం చూపిస్తే చాలు, దాన్ని వాళ్ళు కంటిన్యూగా అలాగే ఉంచితే అది లెంత్ అయిపోతుంది అనమాట. సో ఇక వీడియోగ్రాఫర్ల వీడియోలు తీసే వాళ్ళ కష్టాలు మామూలుగా ఉండవులేండి, అవి అనుభవించే నాకే తెలుసు. ఎందుకంటే ఎడిటింగ్ చేసేటప్పుడు చాలా అంటే చాలా కష్టం అవుతుంది, మామూలు కష్టం కాదు అది. ఎడిటింగ్ చేసుకునేటప్పుడు నాకు తెలుస్తుంది అనమాట. ఎడిటింగ్ చేసుకోవాలి, మళ్ళీ కాపీరైట్స్ లేని మ్యూజిక్స్ పెట్టుకోవాలి, పెద్ద తలనొప్పి, చాలా అంటే చాలా తలనొప్పి. మన ఛానల్ ఏమంత పెద్దదేం కాదు, కానీ ఏదైనా స్టార్టింగ్లోనే ఉంటుంది. మనము ఐఏఎస్లు ఐపీఎస్లు చదవాలంటే ఏబిసిడీలు ఆలు ఎంత ఇంపార్టెంటో దీనికి కూడా అంతే అన్నమాట. యూట్యూబ్ కష్టాలు మామూలుగా ఉండవండోయ్, చాలా కష్టాలు ఉంటాయి. ఈ వీడియో చాలా బాగా వచ్చింది. ఇది కూడా ప్రతిరోజు అన్ని వీడియోస్ కూడా నేను ఎడిటింగ్ చేసి మంచిగా పెడుతున్నా, తప్పకుండా చూడండి. మిగతా ప్రీవియస్ వీడియోస్ ఎవరైనా చూడకపోతే ఖచ్చితంగా వెళ్ళి చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి. అందరి వీడియోస్ ఇందులో నేను అప్లోడ్ చేసి ఉన్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా మంచి మెమొరీ లాగా ఉంటుందని చెప్పి ఎక్కువ లేడీస్ని పిల్లల్ని కవర్ చేశానన్నమాట. ఎందుకంటే కొందరికి ఇష్టం ఉంటుంది, కొందరికి ఇష్టం ఉండదు వీడియోస్. జెంట్స్ మనం తీస్తాం కానీ వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతారు అనేది నాకు తెలియదు కదా. నేను పోయి వీడియోలు తీస్తా అంటే మంచిగా ఉండదు కదా. ఆ ఆంటీ మన పక్కన హౌస్ కనిపిస్తుంది కదా, ఆ ఆంటీ, ఈ ఆంటీ ఏమో మన ఇంటి ముందు ఉంటారనమాట. అందరూ వచ్చేసారనమాట పూజకైతే, పక్కనక్క అందరూ వచ్చేసారు. ఇంకా పక్క పక్కనే ఉంటాం కాబట్టి ఇదిగో ఈ అక్క చూసారా, ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో కనిపిస్తుంది, పంతులు రాజన్న వాళ్ళ వైఫ్. చూడొచ్చు మీరు, అన్నను కూడా చూడొచ్చు ఇంకొక వీడియోలో. ఇక్కడ అక్క అందరికీ వాయినాలు ఇస్తుందన్నమాట. వాయినం, తాంబూలం ఏదన్నా అనొచ్చు, ఇస్తుందన్నమాట. మొత్తానికైతే అక్క అందరి ఆశీర్వాదం తీసుకుంది. ఇట్లనే ప్రతి ఇయర్ కూడా అక్క చేసుకోవాలని, అష్ట ఐశ్వర్యాలు ఇంకా ఇంకా అన్నీ కలిసి రావాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వీడియో కోసం ఇంకా 4-5 సార్లు మొక్కిపిస్తున్నా. ఫైనల్గా వచ్చేసి ఇక నాకు వాయనం ఇస్తుంది అనమాట. నేనైతే మంచిగా బ్లెస్ చేసిన, నా బ్లెస్సింగ్స్ ఎందుకో తెలియదు కానీ నేను 10 మందికి మంచి చేయాలని చూస్తా, నా నోటితో ఏదన్నా కూడా మంచి అందరికీ అవుతుంది. కానీ నాకెప్పుడు అవుతుందో, ఆ దేవుడు నాకెప్పుడు టైం ఇస్తాడో, నాకెప్పుడు మంచి రోజులు ఇస్తాడో ఇంకా ఆ దేవుడికే తెలియాలి. నేను ఎవరినైనా నా నోటితోటి మంచి అంటే మంచి జరుగుతుంది, చెడు అంటే చెడే జరుగుతుంది. అదంతే. ఇంకా అక్క పెద్దదైనా కూడా బ్లెస్సింగ్స్ ఇవ్వాలి కాబట్టి ఆ టైంలో ఖచ్చితంగా మంచి బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చిందనమాట. ఇక్కడ అక్క అందరికీ ఇచ్చింది, అంతా అయిపోయింది. హ్యాపీగా ఫోటోలు దిగినాం, మస్తు ఎంజాయ్ చేసినాం. పిల్లలు కూడా ఇంకా ఆడనీకే రెడీగా ఉన్నారు. ప్రసాదాలు తిన్నాక, ప్రసాదాలు తినకముందేమో భజన చేయాలని బాధ వాళ్ళకి, భజన చేసినాక ప్రసాదం ఎప్పుడు తినాలనే బాధ, ప్రసాదం తిన్నాక ఇంకా ఎప్పుడు ఆడాలనే బాధ. నేను ఆడకపోయినా కూడా ఆడేవాళ్ళంటే నాకు చాలా ఇష్టము. ఇంకా వీడియోలు తీసేది నేనే కాబట్టి నేను ఎందుకు ఆడట్లేదంటే నా కాలు కొంచెం బాగాలేదు కాబట్టి. అందులో ఒకటి కోలాటాలు ఇవన్నీ మనకి రాని పని అనమాట. కోలాటాలు గిట్ల గిట్ల ఆడుడు నాకు రాదు. మనంతా ఏమంటారు వెస్ట్రన్ అనమాట, వెస్ట్రన్ టైపు. క్లాసికల్ కూడా వచ్చు, బట్ వెస్ట్రన్ అయితే ఇంకొంచెం బాగా స్పీడ్గా వేస్తాం కదా అట్లా అనమాట. ఇక్కడ ఫోటో సెక్షన్ పెట్టుకున్నారు. అక్క, అక్క వాళ్ళ అక్క, సారీ చెల్లె, అక్క వాళ్ళ వదినే, నేను, నన్ను లాస్ట్కు దోసేసిర్రు. అక్కడ ఏదో అన్నెసెసరీగా కొంచెం అనిపిస్తే అక్కడ నేను ఈ ఫోటో కవర్ చేసిన అనమాట. మళ్ళీ మీరు ఏమనుకోకురి సరేనా. మా అఖిల వీళ్ళందరూ, అఖిల రోజు మంచిగా చీరలు కట్టుకుని నన్ను డామినేట్ చేసింది. నో ప్రాబ్లం, మన పిల్లే కాబట్టి వదిలేద్దాము. ఇట్లా మేమైతే మస్తు ఎంజాయ్ చేసినాము. మీకు ఎట్లా అనిపించింది ఈ వీడియో చూస్తే అని నాకు ఒక్క కామెంట్ అన్నా పెట్టండి అబ్బా, సరేనా. చూసేవాళ్ళు ఒక కామెంట్ పెడితే మంచిగా అనిపిస్తుంది. ముందు ముందు వీడియోస్ కూడా మంచివి అప్లోడ్ చేసి ఉన్నాను. దీనికంటే ముందు అప్లోడ్ అయిన వీడియోస్ కూడా డ్యాన్స్ చేసినవి మంచిగా ఉన్నాయి. షార్ట్ వీడియోస్ చాలా బాగా నచ్చుతాయి మీకు. అట్లనే బాలాపూర్ గణపతిని కూడా నేను చూపించిన ఈ వీడియోలో. చూడని వాళ్ళైతే తప్పకుండా చూడండి. తప్పకుండా ఒక షేర్ చేయండి, లైక్ చేయండి మన ఛానల్ని. ఇక్కడ నుంచి కొంచెం మ్యూజిక్ యాడ్ చేస్తా చూడండి, ఎందుకంటే వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే ఏమి ఇస్తాము మరి దానికి. చెప్పాను కదా, ఏదైనా ఎంజాయ్ చేసే వీడియోలో మనం వాయిస్ ఓవర్ ఇవ్వకూడదు. మీరు చూస్తే మీకు ఇంకా హ్యాపీ అనిపిస్తుంది అనమాట, అట్లుంటుంది అనమాట. ఇక్కడ మన వర్షం ఏంటంటే స్కూల్కి వెళ్ళి రావడం, అదే ఆయిల్ జుట్టుతోటి కిందికి వచ్చి డ్యాన్స్ చేయడం కదా, కొంచెం ఫేస్ అలా ఉందన్నమాట, అందుకని చెప్పి అలా ఉందన్నమాట. అయినా సరే డైలీ మన గణపయ్య ఉన్నన్ని రోజులు మనం ఆడడం, హ్యాపీగా ఎంజాయ్ చేయడం అయితే తప్పదు కాబట్టి ఇంకా ఎవరు ఎలాగున్నా వీడియోలో షూట్ చేసిన అనమాట. ఇక్కడైతే పూజ హ్యాపీగా జరిగిపోయింది వీళ్ళది. ఇప్పుడు ఏంటంటే ప్రసాదాల కార్యక్రమం అనమాట. ప్రసాదాలు తినడానికి అందరూ రెడీగా ఉన్నారు. అక్క చాలా పెద్ద మొత్తంలోనే పెద్ద గిన్నె పట్టుకొని వచ్చింది ప్రసాదాలు. ఇంకా అది ఖాళీ చేయడమే మన పని అనమాట. నాకు చాలా ఇష్టమైంది ఏంటంటే పులిహోర. నేను పులిహోర ఎట్లున్నా తింటా. చాలా బాగా చేసింది అక్క కూడా. ఇక్కడ మా టింకుగాడు కూడా ఎప్పుడు పెడతారు అన్నట్టు చూస్తుండు, కానీ ఆడు చూడ్డం తప్ప తినుడైతే లేదు.
మా అనుష, అఖిల అందరం కూడా మంచిగా పూజ చేయడం, భజన చేయడం, ప్రసాదాలు ఎవరికి తోచినంతలో ఎవరికి వచ్చినట్టు వాళ్ళు ప్రసాదాలు చేసుకొని రావడం, మా బుజ్జి గణపయ్యకి పెట్టడం నైవేద్యంగా, మంచిగా అందరం కూర్చొని ప్రసాదాలు తినడం, దాని తర్వాత ఎగరడం, ఇట్లా మస్తు ఎంజాయ్ చేసిర్రు. మీకు కూడా ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు రెండోసారో మూడోసారో నేను చెప్పడం, ఇట్లా అన్నందుకైనా ఈ పిల్ల ఒరుతుంది కదా అని చెప్పి ఒక లైక్, ఒక షేర్, ఒక కామెంటో చేయండి. చూసిరా అందరికి ముందు కూర్చొని గిన్నెంత ఖాళీ చేసిర్రు. పొరపాటు పడకుర్రి, అందరికీ ప్రసాదం పంచుతాం కదా, అట్లా ఈ గిన్నె ఖాళీ అయిందనమాట. మళ్ళీ నేను కూడా కూర్చున్నా, నేను తిన్నాకనే ఖాళీ అయిందని వీళ్ళు నన్ను ఎగ్గులు పెట్టగల. మొత్తానికైతే ప్రసాదాలు అయిపోయినాయి. ఇంక ఇప్పుడు నెక్స్ట్ ప్రోగ్రామ్ ఏంటంటే ఇక అది అరిగేదాకా ఎగురుడు. చూడరు ఇంకా అయిపోలే ఇలా తిండి, ఇగో తింటనే ఉన్నారు. ఎవరు ప్రసాదాలు వాళ్ళు చేసుకొని రెండు మూడు రెండు రెండు సార్లు మూడు మూడు సార్లు తింటారా చెప్పుర్రి మీరు. చూడండి మా టింకుగాడు ఇట్లా ఎంజాయ్ చేసిర్రు అనమాట. ఇప్పుడు ఎగురుతారు చూడండి అరిగేదాకా, మామూలుగా ఎగరరు. ఓకేనా, బాయ్, ఉంటాం. అలా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మన వీడియోని. Bye friends.